ఎవరిది రచనది?
ఆ, నేను
ఎవరో మళ్ళీ చూద్దాం, పర్వాలేదు. కానీ నేనేం చెప్పబోతున్నానంటే, బాల్యం అలా గడిస్తే ఏమవుతుందంటే అది ఫౌండేషన్. తాటి చెట్లు, తాటి తేగలు, తాటికాయలు తెచ్చి కాల్చుకోవడాలు,
ఆ! అవును.
చెరుకు ట్రాక్టర్ వెనకాల, చెరుకు బండి వెనకాల
లాగేసే లాగేయటం. తర్వాత దొంగగా మామిడికాయలు మామిడి ప- పచ్చి మామిడికాయలు ఉంటాయి కదా, కోసేయడం.
చెట్లు ఎక్కేయడం, గోడలు ఎక్కేయడం, ఉసిరికాయలకి ఉప్పు పట్టుకుపోయి అవి ఇల్లా అనేసి, అది ఉసిరి చెట్టు పెద్ద బ బలం ఉండదు కదా, ఇల్లా అనేస్తే రాలిపోతాయి.
హ్మ్. రాళ్ళేసి కొట్టేయడం. హ్మ్. అవును.
ఇవన్నీ ఎంత మంచి మెమరీస్.
అవును.
ఇప్పుడు కాలం పిల్లలకి ఏమున్నాయి?
లేవండి. బయటికి వెళ్ళనివ్వరు.
వాడు చాగంటి కోటేశ్వరరావు గారి మాటల్లో మాట్లాడుకుంటే వాడు ఫారం కోడి.
ఆ! అంతే.
నా మాటలు కాదు, మీ కాకినాడ చాగంటి కోటేశ్వరరావు గారే, మీరు కాకినాడ, ఆయన కాకినాడ.
ఆ! అది. ఆ! అవునండి. అవును.
కానీ నా అదృష్టం ఏంటంటే కాశీలో మొన్న గట్టిగా పదిహేను రోజుల క్రితం, ఇరవై రోజుల క్రితం కాశీలో చాగంటి గారి ముందు చాగంటి గారితో మా ఆయన గురించి మాట్లాడాను.
హ్మ్. ఓహ్! <chuckles> ఆ!
ఆ టైటిల్ ఏం పెట్టాను తెలుసా?
హ్మ్.
చాగంటి గారి ముందు కుప్పిగంతుల Radha Manohar Das అని పెట్టా.
<laughs> కుప్పిగంతులా?
అంతే.
ఆ!
ఎందుకంటే ఆయన ఒక విజ్ఞాన ఖని, బోల్డ్ జ్ఞానం, తెలుగువారికి ఒక అమృత భాండం కదా.
హ్మ్. అవునండి.
కాబట్టి ఆ ఆయన అలా చెబుతూ చాలా చెబుతూ మేనమామల ముద్దు మేలైన ముద్దు అని చెప్తారు ఒక ఉపన్యాసంలో, ఓ ప్రవచనంలో.
అవును.
నాకప్పుడు మా మావయ్యలు గుర్తొస్తారు. మేను అంటే సంస్కృతంలో ఏంటి? శరీరం.
అవునండి.
మేను అంటే శరీరం. ఈ మేనుని బుద్ధిహీనుడైన వాడు నేను అనుకుంటాడు.
హ్మ్. <chuckles> అది నేను నేను.
కానీ ఈ మేను కొన్ని రోజుల తర్వాత గాను. This is built with only bone, but this fellow thought it's own కదా కదా.
హ్మ్. అవును.
మావయ్యలు, మా మావయ్యలు ఒక చిన్న మావయ్య అయితే ఎత్తు మంచాలు ఉంటాయి కదా, వాటిని ఏమంటారండి?
పందిరి మంచాలండి.
పందిరి మంచం. ఈ పందిరి మంచానికి కర్రలు ఉంటాయి నాలుగు పక్కన. మావయ్య పడుకుని తొక్కమనేవాడు. వీపు వీపే పిల్లం కదా సార్, ఆ కాళ్ళు ఓకే, వీపు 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 మేము తోపు, అందుకే మావేది వీపు.
కాళ్ళు ఆ వీపా? ఓకే. కొంతమందైతే కాళ్ళు. ఆ! ఇది వీపు. ఆ! <laughs> ఆ! అంటే బ్రహ్మాండంగా మీరు సాపుతారని చెప్పేసి సాపు చేస్తారని.
వెధవేషాలు ఎత్తే మావేలు చేస్తారు షాపు,
అది వీపు సాపు.
మన వీపు షాపు.
<chuckles> ఆ!
అయితే ఆ బాల్యం పాపం చాలామంది పిల్లలకి ఇప్పుడు చాలా మృగ్యం అయిపోయింది.
అవునండి.
ఎవరో కవి చెప్పాడు, భగవంతుడు అడిగితే నా బాల్యాన్ని నాకు ఇమ్మని అడుగుతాను అన్నాడు.
హ్మ్. నాకు మళ్ళీ <chuckles> చాలా ఎక్సలెంట్ సార్ అది. అంటే దాని అర్థం ఆనందం అన్నమాట.
ఇది కవి మాటే కాదు. మీరు సాతులూరు గోపాలకృష్ణమాచార్యులు వారి పేరు విన్నారా?
పేరు విన్నానండి.
ఆయన కాకినాడ ఆయనే, కానీ ఉండే సింహాచలం అని తూగో కాకినాడ అని చెప్పను, తూర్పుగోదావరి. చాలా గొప్ప ఆయనకి పేరు ముందు మధుర వచస్వి అంటే అంత తీయగా చెబుతారు, చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు నెట్లో యూట్యూబ్లో కొట్టండి, వారు చెప్తారు. ఈ అమృతం మనం అనుభవించాల్సిన అమృతం అది. అది చాలామంది కోల్పోతున్నారు. ఆయన ఏమంటారంటే, ఒకరిని అప్పయ్య దీక్షితులు అనే ఆయన ఇలా చెప్పారు అని ఒక ఉదాహరణ, అంటే చాగంటి గారు కూడా చెప్తారు ఆ మాట. బాగా చదువుకుని బాలుడు వలె ఉండాలి.
బాగా చదువుకుని బాలుడు వల్లే ఉండాలి.
ఇదేమిటిది అసలు సింక్ అవుతుందా? లేదు కదా. అప్పయ్య దీక్షితులు గారు చెప్పారని చాగంటి గారు సాతులూరు వారు చెప్పారు. బాగా చదువుకున్నాక బాలులా ఉండవు ఏమిటండి అంటే దాని వివరం ఏమిటంటే, బాగా చదువుకుంటే వాడికి జ్ఞానం రావాలి, జ్ఞానం వస్తే వాడికి పట్టుదల ఉండాలి. పిల్లవాడు చూడండి, వాడు బొమ్మ అడిగాడు, ఏ తీర్థానికి వెళ్తాం,
అమ్మో కొనేవారు ఊరుకోడండి,
దుల్లెత్తాడు అక్కడ రోడ్డు మీద దుల్లెత్తాడు.
తెలుసు
అసలు అమ్మ నాన్న పరువు వాడికి అసలు వాడికి అనవసరం, నువ్వు తల తాకట్టెట్టు అది కొనియాలి.
మన దగ్గర డబ్బులు ఉన్నాయా లేవా కరెక్ట్.
అలా భగవంతుడి కోసం దొల్లాలి.
అది
అందుకని బాల్యవు తిష్టతి అన్నది. అది బాలులా ఉండడం అంటే అది.
అదని అర్థం. అది
వాడు బొమ్మ కోసం ఎలా అయితే దొల్లాడో అలా భగవంతుడి కోసం దొల్లేయాలి. అది బాలులా ఉండడం, అది పట్టుదల. అంటే ఇంకా చాలా వివరం ఉంది. కాబట్టి మనం జీవితం, మన జేసుదాస్ గారు చెప్తారు, ఎంత బాగుంటుందో కదా. జీవితం చిన్నది ఏమి కానున్నదో, జీవితం
చిన్నది ఏమి కానున్నదో.
అంటే ఏంటి? జేసుదాస్ గారికి ఆ పాట ఎవరు రాశారో వాళ్ళకి కొంతైనా మన సంస్కృత సాహిత్యాల పరిచయం ఉంటేనే వాళ్ళు చెప్పగలుగుతారు.
ఇది సాధ్యమవుతుంది.
ఇది సంస్కృతంలో చెప్తాను నేను. ఆయన జీవితం చిన్నదన్నదాని మాటకి భాగవతంలో చెప్పారు, పదం పదం యత్విపదాం అని చెప్పారు. అంటే ఏమిటండి? Every step is a danger, we don't know what happen next moment. అది దాని అర్థం.
ప్రతి అడుగు కూడా ప్రమాదకరం.
ప్రమాదమే. మీకు మంచి ఉదాహరణ ఇస్తాను, పట్టుకుంటారని. మొన్న గరికపాటి వారు ఏదో ప్రవచనంలో చెప్తున్నారు, వాడికి ముప్పై ఏడు అంతస్తులు ఉన్నాయంట.
పదిహేడు సెకండ్లో బెగరైపోయి రోడ్డు మీద రొట్టె కోసం అడుక్కుంటున్నాడు. ఆఫ్ఘాన్ ఆఫ్ఘాన్ దాకా వెళ్ళొద్దు, కర్నూలుకు కూడా వెళ్ళొచ్చు మీరు.
ఆఫ్ఘనిస్తాన్లో అవును.
కర్నూలులో ఒక ఏడెనిమిదేళ్ల క్రితం ఎప్పుడో వరదలు వచ్చినాయి. బ్రహ్మంగారు చెప్పారు కదా కర్నూలు వరదలు వస్తాయి, ఆయన ఆయన చెప్పినవి చాలా అయినాయి కదా. అలా కర్నూలు జిల్లాలో చాలా నష్టం జరిగి వరదలు వచ్చి నలభై ఎకరాల ఆసామి. ఆ ఫోటో చూస్తే చాలా బాధగా ఉంటుంది, కానీ ప్రకృతిలో మనం ఉన్నాం. ఆయన పాపం మట్టి అంటుకున్న రొట్టె తింటున్నాడు.
అంత ఆస్తిపరుడు.
అంటే ప్రకృతి ముందు నువ్వెంత, జస్ట్ పిల్లబచ్చగాడివి. అందుకనే నేను పిల్లలతో చెప్తుంటాను, పాటలు పాడుతు పాడతారు పిల్లలు, రెచ్చిపోదాం బ్రదర్ అంటుంటారు.
రెచ్చిపోదాం బ్రదర్.
కానీ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, చచ్చిపోతావు బ్రదర్, వెయిట్ చేస్తుంది మీ మదర్, ఎప్పుడు తీస్తారు నీ లెదర్.
<laughs> తోలు తోలు అది మీరేమో రైమింగ్ కూడా చెప్పారు అది.
అదే అదే that's what, అదే. అందుకని please take care weather, అర్థం చేసుకో brother.
Okay, don't think otherwise others.
అందుకని అందుకని ప్రకృతిని మనం గౌరవించాలి. ఆ లక్షణం మన సనాతన ధర్మంలో అణువణువున ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, నేను నడుస్తున్నాను, ఇప్పుడు లిఫ్ట్లో వచ్చాం, నా కాలు మీ కాలు తగిలింది, లేదా మీ కాలు నా కాలు తగిలింది, వెంటనే ఏం చేస్తామండి?
ఎక్స్క్యూజ్ మీ లేకపోతే సార్ కాళ్ళు దండం పెట్టేసుకుంటాను.
ఇలా ఇలా అనేస్తాం అసంకల్పితంగా. పూర్ణకి నా కాలు తగిలిందా, నాకు పూర్ణ కాలు తగిలిందా, మీకు కాలు తగిలిందా, ఏ ఎందుకని ఎందుకు ఎందుకు చెప్పండి?
అంటే కావాలని కాదు, నన్ను క్షమించమని నేను అనుకున్నానండి. నేను అనుకోను.
అది కొంత, కానీ అందులో ఇంకా బ్రాడ్ ఇంకా అంటే మీకు నిన్న పిల్లలతో చెప్పిన ఉదాహరణ శాస్త్రంలో చైతన్య చరితామృతం అనే పుస్తకం ఉంది, మీరు వీలైతే చదవండి.
ఆహా, ఆత్మలు కానీ
ఒక ఏడో ఎనిమిదో వాల్యూమ్స్ తొమ్మిది ఉంటాయి, మన అబిడ్స్లో ఇస్కాన్లో దొరుకుతుంది. అందులో ఒక ఆయన పేరు గోవింద. ఆయన గురువుగారి సేవ చేయడానికి వచ్చాడు. గురువుగారు అప్పటికి నిద్రపోతున్నారు, కాళ్ళు నొక్కాడు. గురువుగారు నిద్రలేచాక ఇలా తిరిగితే ఇతను ఇటువైపు ఉన్నాడు. ఏంది ఆయన ఇక్కడ ఉన్నావంటే, మీకు కాళ్ళు నొక్కడానికి వచ్చాను గురుగారు. మరి నేను నిద్రపోయాను కదా, నువ్వు వెళ్ళిపోవచ్చు కదా అన్నారు. అంటే మీరు ఈ గుమ్మానికి అడ్డంగా ఉన్నారు కదండి, మరి మిమ్మల్ని దాటి వెళ్ళలేను కదా అన్నాడు. నువ్వు లోపలికి ఎలా వచ్చావు అన్నారు. మరి మంచి క్వశ్చన్గే, మిమ్మల్ని దాటే వచ్చాను అన్నాడు.
అవును.
మరి ఇప్పుడు దాటి దాటడం తప్పని ఇప్పుడు చెప్తున్నావు, అందుకని వెళ్ళలేదు ఇక్కడే కూర్చున్నా అన్నావు.
మరి ఎలా వచ్చు?
ఇందాక వచ్చింది నువ్వు అలా దాటుకునే కదా.
అతను ఏమన్నంటే ఈ గోవింద్ అనే అతను ఒక మనిషిని అలా దాటకూడదు కదా, ప్రతి జీవిలో పరమాత్మ ఉంటాడు కదా, పాపం కదా అని లెక్చర్ ఇచ్చారు. ఈ లెక్చర్ మరి వచ్చేప్పుడు ఏమైంది అన్నారు ఆయన.
ఆ!
అంటే ఆయన అన్నాడు, అంటే వాళ్ళ స్టాండర్డ్ చూడండి, వాళ్ళ మెచ్యూరిటీ చూడండి, మా గురువారికి సేవ చేయాలి, నేను నరకానికి వెళ్తే ఏంటి, ఇంకోటి అయితే ఏంటి, మా గురుగారి సేవ చేయాలి, అందుకని ఇంకో దా మార్గం లేదు, మీరు గుమ్మంలో పడుకున్నారు, నేను అటు వస్తే కానీ మీ కాళ్ళు సేవ చేయలేము, వచ్చేసాను.
హ్మ్. అది.
మరి వెళ్ళి ఎందుకు వెళ్ళలేదు? వెళ్ళిపోవడం నా వ్యక్తిగతమైన పనులకి ఎందుకు వెళ్ళాలి, అందుకని కూర్చో.
హ్మ్.
అంటే మనం మన ఉద్దేశం చూసారా, అది చాలా ముఖ్యమైనది.
అదండి. అదే మంచి ఉద్దేశ్యం అయితే చెడ్డ పని చేసినా పర్లేదనమాట. అంటే మీరన్నట్టు.
ఇక్కడ చెడ్డ పని అని కాదు, మేలు.
అది. మేలు.
అంటే మీకు అర్థమయ్యేలా చెప్తాను. ఎవరైనా స్పృహ కోల్పోతున్నారు,
హ్మ్. అవును.
వాళ్ళు స్పృహ కోల్పోతే ప్రాణం కోల్పోతారు.
అవును.
కాబట్టి మనం వాళ్ళని నెమ్మదిగా ఇళ్ళ చెప్పం, ఇళ్ళ దవడల మీద కొట్టి చెప్తాం, హే హే నిద్రపోకో నిద్రపోకో అంటే కొట్టడం వెనకాల ఏముంది?
అవును. లేదు లేదు. ఆ! హ్మ్. ఆయన్ని మేల్కొల్పడానికి ఆయన బ ప్రాణ ఆ ప్రాణం బ్రతికించడానికి అలాగే గుండె ఆగిపోతున్నప్పుడు కూడా వాళ్ళు చేస్తారు.
మరి ఇళ్ళ సిపిఆర్ చేయకపోతే ఎలా బతుకుతాడు?
హ్మ్. కొ ఆ!
పాపం నొప్పి వస్తుందంటే వాడే ఉండడు.
<chuckles> హ్మ్.
కాబట్టి ఉద్దేశం ప్రధానం, ఎప్పుడైనా ఉద్దేశం ప్రధానం.
అది. హ్మ్.
ఎవడో గోతిలో పడిపోయాడు
హ్మ్.
అంటే ఈ ఉద్దేశం ఎలా ఉండాలంటే, మనం మామూలుగా ఎవరినైనా తిట్టేటప్పుడు గాడిద అని తిడుతుంటాం, కానీ ఒక కథలో ఆ గాడిదలాగే ఉండాలి.
ఆ!
ఆ కథ చెప్తే మీకు అర్థమైపోద్ది, చాలా వండర్ఫుల్ గాడిద అని. అంటే జీవితంలో కష్టం వస్తే ఆ గాడిదలా ఉండాలి. ఎలా అంటే, గాడిదని తీసుకుని వస్తున్నాడు ఒక వానరు, వస్తుంటే ఈ నేల బావిలో పడిపోయింది అది, అందులో వాటర్ లేదు.
హ్మ్.
వీడు దాన్ని తీయడానికి పాపం ట్రై చేశాడు, పెద్ద పెద్ద తాళ్ళు క్రేన్లు ఏం లేవు ఆ కాలం కాబట్టి. వీడు చాలా ట్రై చేసి ఇంకా దాని పాప భయం వేసేస్తుంది, లోపల వాటర్ లేదు, వీడి దగ్గర ఏం మ్యాటర్ లేదు, ఏం చేయాలి వీడు బాగా ఆలోచించి ఇంకా దీన్ని పైకి తీయలేము, దాన్ని అలా వదిలేస్తే ఆకలితో చచ్చిపోద్ది, ఇక్కడ మట్టి దండిగా ఉంది, మట్టి వేసి కప్పెట్టేద్దామని ఆడు చేత్తో మట్టిని ఎలా వేసేస్తున్నాడు.
అవును. <chuckles> హ్మ్.
అది భయపడిపోయింది, ఎంత దుర్మార్గం, ఇన్ని రోజులు వీడు గాడిద చాకిరీ చేశాను, వీడు కనీసం గాడిదలో గాడిని చూడకుండా మ్యాడిఫీలో నా మీద మడ్డ వేసేస్తున్నాడు, మట్టేసి నన్ను కప్పెట్టేస్తున్నాడు వీడు అని పెద్ద పెద్ద సౌండ్ చేసి కాసేపటికి సౌండ్ మానేసింది.
హ్మ్.
అదేంటి మనం కొంచెమే మట్టేసాం, అప్పుడు ఇది కప్పెడిపోయిందా, సౌండ్ చేయట్లేదేంటి అని వాడు మట్టేయడం మానేసి చూస్తున్నాడు.
హ్మ్.
అది కాలుతో ఎలా సరి చేసేస్తుంది.
హ్మ్.
ఆడు మళ్ళీ మట్టేశాడు, మళ్ళీ సరి చేసింది, మళ్ళీ మట్టి, మళ్ళీ సరి చేసింది, మళ్ళీ మట్టి, అంతే. ఆడికి ఉత్సాహం వచ్చింది, అది మెట్లు కొట్టి పైకి వచ్చింది. అదే కదా, అట్లా కదా ఉండాలి.
అవును. అరే! చాలా విచిత్రంగా ఉంది. బేతాళ కథలాగా ఉందండి ఇది.
ఎలా అన్నా ఉండనివ్వండి. శభాష్ రాముడు సినిమా చూసారా పాద్ది?
అది మిస్ అయ్యానండి.
పోనీ ఏ సినిమా పేరు నాకు తెలియదు కానీ, కష్టాల కోర్చుకున్ననే సుఖాలు దక్కును, సుఖాలు దక్కును, జయంబు నిశ్చయంబురా భయంబు లేదురా, జంకు గొంకు లేక ముందు సాగి పొమ్మురా, సాగి పొమ్మురా.
ఎంబుర భయంబు సాగి పొమ్మురా.
ధైర్యం కలిగి ఉండాలి.
హ్మ్.
సీతాదేవిని వెతకడానికి వెళ్ళాడు అంతే.
పాతాళ భైరవి కూడా అలా ఉంటది.
అవును, సీతాదేవిని వెతకడానికి వెళ్ళాడు రామ హనుమంతులు వారు.
ఆ!
చాలా తిరిగారు, అసలు వెళ్ళకూడని బెడ్రూమ్లో కూడా వెళ్ళాడు, చూడకూడని కూడా చూశాడు.
హ్మ్.
సీతాదేవిని చూడడానికి వెళ్ళాడు, వెతకడానికి. వెతికి వెతికి ఆయనకి కనపడలే. ఆ రావణాసురుడు బెడ్రూమ్లోకి వెళ్ళిపోయాడు. వాళ్ళేమో ఎట్టంటే అట్లా పడుకున్నారు, ఒంటి మీద స్పృహ లేదు, కొందరికి బట్టలు లేవు, కొందరు తాగేసి రకరకాలుగా ఉన్నారు.
హ్మ్.
బయటకు వచ్చి ఛా, వీళ్ళందరినీ చూడకూడని స్థితిలో చూశాను
హ్మ్.
అని చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు. డిప్రెషన్లోకి వెళ్ళిపోయి మళ్ళీ ఆలోచించాడు, నేను ఎందుకు వెళ్ళాను?
హ్మ్.
అమ్మని వెతికే ప్రక్రియ. ఇప్పుడు మీరు ఒక కుందేలు తప్పిపోయిందండి, ఎక్కడ వెతకాలి? కుందేళ్లలోనే వెతకాలి, పాముల్లో వెతకూడదుగా.
అవును. అవును.
స్త్రీ, సీతాదే ఒక స్త్రీ, స్త్రీ వెతకాలంటే స్త్రీల్లోనే వెతకాలి. అలా I did my duty అని వాయుదేవుడు వాళ్ళ తండ్రికి, రాముడికి దండం పెట్టి, సూర్యుడికి వాళ్ళ గురువు గారికి దండం పెట్టి, నా దోషం ఏమీ లేదు, వాళ్ళంతా నా తల్లులతో సమానం అని దండం పెట్టాడు. సో హనుమంతుడు ఒక ఆదర్శం కదా.
అవును.
స్వామి వివేకానంద కూడా చాలా చెప్తారు, ఆ హనుమంతుడు ఆదర్శ పురుషుడు. అలా మనకి ఆయన హనుమంతుడు వెళ్ళేటప్పుడు లంకకి ప్రయాణం అయినప్పుడు ఫస్ట్ ఎవరు వస్తారు? మైనాకుడు వస్తాడు.
అవును.
కొంచెం టిఫిను స్నాక్స్ అంటాడు.
కొద్దిగా రెస్ట్ తీసుకోమంటాడండి.
అదే
ఆ! కొద్దిగా ఉండు, చాలా సేపు దూరం ప్రయాణించావు కదా! కొద్దిగా ఏమన్నా స్నాక్స్, టీ, కాఫీ అన్నాడు.
ఆయన ఏం చేస్తాడు తెలుసా? మీ సుందరకాండలో ఇలా టచ్ చేస్తాడు అంతే. ఆ పండ్లు అవి ఇలా ఇలా అంటే ఊరికి అలా అలా టచ్ చేస్తాడు అంతే, అంటే తిన్నట్టు.
అది.
ఇప్పుడు అక్కడ నువ్వు ఆ తొక్కలు వచ్చుకుని ఆ పండ్లు అవి తింటా కూర్చుంటే అక్కడ సుగ్రీవుడు తొక్క తీసేస్తాడు.
<chuckles>
వన్ మంత్ టైం ఇచ్చాడు వాళ్ళందరికీ, మీరు వచ్చి రిపోర్ట్ ఇవ్వండి సీతాదేవి గురించి, లేదు ఎలాగా దొరకలేదని రిపోర్ట్ ఇవ్వడం మానేశారా, మీరు ఎక్కడుంటే అక్కడికి వచ్చి వేసేస్తానని చెప్పాడు. కానీ ఇక్కడ విషయం, రాముడు ఎంతో నమ్మి ఆ ఉంగరం ఇచ్చాడు.
అవునండి.
ఎవరిని? ఎన్ని కోట్ల మంది వానరులు ఉంటే ఎవరిని నమ్మాడు?
ఆంజనేయ స్వామినే నమ్మారండి.
మరి నిలబెట్టుకోవాలిగా, ఆయన నిలబెట్టుకున్నాడుగా.
ఆ! అవును.
అందుకే ఇప్పుడు కూడా మాట్లాడుకుంటున్నాం.
అందుకని నువ్వు మాట్లాడకూడదు, నీ సక్సెస్ మాట్లాడాలంటారు.
నేను కొద్దిగా మీ టీచర్ గురించి అంటే మీ జనరల్గా నేను ఏదో నేను ఏమంటున్నానంటే నా స్టూడెంట్స్ అందరూ కూడా కాదు ఒక ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు అవ్వాలనుకున్నాను.
మీ as a teacher, as a principal
తీరా చూస్తే మీరు ఎలా అయ్యారు, మిమ్మల్ని చూసి టీచర్లు ఏమన్నారని
అంటే నేను అప్పుడు పాడేవాడిని, ఇప్పుడు పాడేవాడిని, అప్పుడు పాడతాను. ఒరే ఎప్పుడన్నా లాస్ట్ పీరియడ్లో ఖాళీ దొరికిస్తే అన్ని తరగతుల వాళ్ళని హాల్ బయట మైదానంలో కూర్చోబెట్టేసేసి గ్రౌండ్లో ఒరే ఓ పాట పాడరా, ఓ పద్యం చెప్పరా అని మాతో అప్పుడు ఒక పాట పాడేవాడిని.
ఆ గ్రౌండ్లో
మాకు శర్మ గారు టీచర్ గారు, చలపతి మాస్టారు, అన్నపూర్ణ మాస్టారు, అలాగే
ఈరోజు చక్కగా వాళ్ళ పేర్లు చెప్పిస్తున్నాను మీ చేత, నా టీచర్ల పేర్లు.
అలాగే మేరీ టీచర్ ఉండేది. అలాగే ఒక ఇంకొక లేడీ టీచరు, ఆవిడ పేరు మళ్ళీ గుర్తొస్తుంది, ఆవిడ ఆంజనేయులు మాస్టారు. మా బాగా కొట్టింది మాత్రం చలపతి గారును అన్నపూర్ణ గారు. సరే, what ever it maybe. అయితే అప్పుడు ఒక పాట పాడేవాళ్ళం, ఏంటంటే అనగనగా ఒక రాజు, కొడుకులతో పాటు రాజు కుక్కను పెంచి ప్రేమయనే బాలు పోసి పెంపు చేసెను.
అనగనగా ఒక
చాలా మంచి సందేశాత్మకమైనటువంటిది. అయితే పిల్లలకి మొన్న నేను ఎక్కడో అడిగాను ఒక శ్లోకం చెప్పు అని. టెన్త్ డిగ్రీకి వస్తే కూడా శ్లోకాలు రావట్లే, తర్వాత మాత్రం శ్లోకాలు వచ్చేస్తున్నాయి.
అవును, <laughs> ఏడుపు ఏడుపులు.
ఎందుకు చెప్పనా, బాగా చదవడం మాత్రమే జీవితంలో ఎయిమ్గా పెట్టుకుంటున్నారు, కానీ బాగా సంస్కారం పొందడం కదా ఏం కావాలి.
సంస్కారం ఉండాలి. సంస్కారంతో సోపు వాడ వాడాలడు, సోపు వాడుతున్నాడు కానీ సంస్కారం రావట్లేదండి.
అందుకనే మనకి పిల్లలు ఎలా ఉంటే సంస్కారవంతులు అంటే రాముడులా. రాముణ్ణి చాలామంది ఏవేవో సలహాలు ఇచ్చారు. అడవికి వెళ్ళిపోయాక, వాళ్ళ నాన్నగారు చనిపోయాక వెనక్కి వచ్చి అని చెప్తూ చెప్తే రాముడు అన్నాడు, తల్లిదండ్రుల మాట పాటించడం నా ధర్మం, ఆ ధర్మం నుంచి నన్ను వెనక్కి లాక్కండి అన్నాడు.
పద్నాలుగు సంవత్సరాలు ఉండాలి కదా, అది
వీళ్ళందరి కోరిక ఏంటి, రాముడు
పరిపాలిస్తే బాగుంటుందని
వాళ్ళందరూ అనౌన్స్మెంట్ అయిపోయింది కదా సార్, అనౌన్స్మెంట్ ఇవాళ అయింది, ఆ దేవుడు రేపే పట్టాభిషేకం సార్, ఇది మొత్తం మఠానికి వెళ్ళిపోయింది కదా సార్ పట్టాభిషేకం లేకుండా.
పట్టాభిషేకం అన్నారు. అవును
ఎంత లక్షల మందికి అప్సెట్ అయిపోయారు. ఆయన చనిపోయాడు, ఇంకా వీళ్ళు రాముని వెనక్కి తెచ్చుకుంటే కాస్త ఉపశాంతి, మనశ్శాంతి, వాళ్ళ వాళ్ళ ప్రేమ.
అవును.
ఏదో ఇద్దరు ముగ్గురు పది మందో రాలే,
లక్షలాది మంది వచ్చేసారు.
మంత్రులు, జనం, తల్లులు అందరూ వచ్చేసారు. వెనక్కి రమ్మని రాముడు ఏం చెప్పాడు? జాపాలి అని ఒక మహర్షి ఉన్నారు. ఆ మహర్షి ఏమిటి ఇంకా పితృవాక్య పరిపాలన అదీను, మీ నాన్నగారు చచ్చిపోయారు కదా, ఇంకా మాట లేదు మోటా లేదు,
వచ్చాయి.
ఇలా కొంచెం సెటరిక్గా పుల్లవిరుపు అంటారు కదా, అలా చెప్పాడు. రాముడు కోపం వచ్చిందండి. మా నాన్నగారు ఎవరికి పడితే వాళ్ళకి అనవసరంగా జీతాస్తున్నారు, సాత్లూరు వాళ్ళే చెప్తారు. అలా అనేస్తే ఈ జాపాలి ఫీల్ అయ్యి రామచంద్రమూర్తి ఏదో వెనక్కి తీసుకెళ్ళాలని
అలా అన్నాము
అంతే, నేనేమి నాస్తికుణ్ణి కాదు, నీ ఇష్టం స్వామి. ఇంకా అంటే రాముడి పట్ల వాళ్ళ ప్రేమ అది కొలవలేంది, అది కొలవలేంది,
మరవలేనిది, కొలవలేనిది,
వాళ్ళకి కొలవలేనిది. యస్య రామం న పశ్యతి అంటే వాళ్ళు అడిగేవారంట. శ్రీభాష్యం అప్పలాచార్యులు వారు చెప్తారు, ఎంత బాగా చెప్తారు, రాముని నువ్వు చూసావా అని అడుగుతారట ఎవరినన్నా. చూడలేదు అన్నాడు అనుకో, పోనీ రాముడు నిన్ను చూశాడా? చూడలేదు. ఛీ నీ బతికెందుకు అని వాళ్ళ మనస్సు వాళ్ళని అసహించుకుంటుందంట. అంటే రాముణ్ణి నువ్వన్నా చూడాలి, లేకపోతే రాముణ్ణి నిన్నన్నా చూడాలి. అలా రాముడితో మనకెంత మమేకత్వం ఉందంటే, మీరు ఒక నలభై యాభై ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోతే సాయంత్రం కాగానే పెద్దవాళ్ళంతా ఇంట్లో చద్దన్న ఏదో తినేసి నోట్లో ఏంటి గూట్లో దీపం నోట్లో ముద్ద అంతే కదా, వాళ్ళు అక్కడికి వెళ్ళి ఆ రామాలయంలో దీపం పెట్టుకుని చక్కగా భజన చేసుకుని సంతోషంగా ఇంటికి వచ్చి పడుకునేవారు.
ముద్ద
వాళ్ళు ఆరోగ్యంగా జీవించారు, ప్రశాంతంగా జీవించారు, సంతోషంగా.
అవునండి, సంతోషంగా.
మీరు చెప్పండి, ఇప్పుడు ఆరోగ్యం ఉందా, ప్రశాంతత ఉందా, సంతోషం ఉందా? ఈ మూడు లేనప్పుడు నువ్వెంత సంపాదిస్తే దేనికి చెప్పు? కాబట్టి మంచి ఉన్నతమైన ఆలోచనని రామాయణం కలగజేస్తుంది. అందుకనే మన కాకినాడ శ్రీపీఠంలో ఒక పాట పాడించాను, అందులో ఒక్క చరణం చెప్తాను.
మా శ్రీపేట వెళ్ళారు అయితే, పిఠాపురం రోడ్లో ఉందండి.
అద్భుతం, అద్భుతంగా జరిగింది. అసలు ఎంత బాగా జరిగిందంటే మా తల్లులందరికీ మనం మొక్కాలి.
ఒకే డ్రెస్ వేసుకున్నారండి అందరూ కూడా, యూనిఫామ్లా లేదు.
అదందరి యూనిఫాము, శ్రీపీఠం అని రాసి ఉంటుంది, ఆ పీఠందే. ఎంత మా తల్లులకి మొక్కాలండి, వేల మంది వేల మంది వాళ్ళందరితో పాట పాడించాను. అది నాలుగు చరణాలు ఒకటి చెప్తున్నా.
రాముని కన్నా భారతి నీది, సీతను గన్నా పవిత్ర భూమి, ఆంజనేయుడు లక్ష్మణ భరతులు ఆదర్శమ్ములు నీకురా, ఆ చంద్రార్కం ఆదర్శం బది రామాయణమని చాటాలోయ్, రఘురాముని చరితం నాదనవోయ్, మనదేనోయ్ భారతదేశం, భారతదేశం మనదేనోయ్. సార్ చాలా సంతోషం. నెక్స్ట్కి వెళ్ళండి. ఇంకెలా నేను.
అయితే మనం మీకు.